హాయ్ అండి, నమస్తే. స్ఫూర్తి మదర్ హోమ్ స్థలంలోంచి వీడియో తీస్తున్నాము చూడండి. ఈ స్ఫూర్తి మదర్ హోమ్ స్థలం కొద్ది రోజులుగా పని నిలబడిపోయింది. పని నిలబడిపోయి మళ్ళీ ఈరోజు మనం శుద్ధ తోలిచ్చి మళ్ళీ పని స్టార్ట్ చేశాము. స్పీడ్గా చేసేదానికి ఫండింగ్ లేదు మన దగ్గర, కాబట్టి చేతి ఎంతవరకు వీలైతే అంతవరకు మన చేతనంతవరకు డబ్బులు మన చేతికి అందినట్టుగా అందినట్టుగా అంటే ఎంత అందితే అంత పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు సీతారెడ్డి అని అతను, తర్వాత మానసారెడ్డి అని వాళ్ళ కుమారుడి పుట్టినరోజు సందర్భంగా పదివేల రూపాయలు ఈరోజు అమౌంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మనకు అమౌంట్ ఇవ్వడం వల్ల ఈరోజు మళ్ళీ మనం పని స్టార్ట్ చేసాము. ఆ పని స్టార్ట్ చేసాం కాబట్టి ఈరోజు పని నడుస్తూ ఉంది చూడండి ఒకసారి. ఇదంతా కూడా పని స్టార్ట్ చేయడానికి కారణం ఈరోజు వాళ్ళు వచ్చిపోవడము జరిగింది. వాళ్ళు వచ్చిపోయి మనకి కొంత అమౌంట్ సహాయం చేశారు. ఆ అమౌంట్ వాళ్ళు ఇవ్వడం వల్ల ఈరోజు మళ్ళీ శుద్ధ తోలిచ్చాను. దాదాపు అంటే ట్రాక్టర్తో పద్దెనిమిది ట్రిప్పులు పద్దెనిమిది ట్రిప్పులు ఈరోజు ట్రాక్టర్తో తోలిచ్చినాను. తోలిచ్చడం వల్ల మళ్ళీ మనకు శుద్ధ ఇదంతా జరి ఇదంతా పని జరుగుతుంది. పని అయితే ఫండింగ్ వచ్చినట్టు వచ్చినట్టుగా పని స్టార్ట్ చేసినట్టయితే నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ఎంత త్వరగా వీలైతే అంతవరకు పని త్వరగా పని చేసి ఈ కింద వృద్ధాశ్రమం పైన అనాథాశ్రమం నిర్మించాలనేదే మన ఆశయం, మన ధ్యేయము. అలాగే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది అనే సంకల్పంతో మనం ముందుకు వెళ్తున్నాం. మరి దేవుడు మనకి ఎప్పుడెప్పుడు ఎంత సహకారం అందిస్తాడో దాన్ని బట్టి మనం ముందుకు వెళ్తున్నాం. చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసిన వారంతా కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోకండి. చూసిన వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి చూసిన వాళ్ళందరూ కూడా మీకు తోచిన విధంగా ఏదో విధంగా ఏదో రూపంలో సహాయం చేస్తే ఈ అనాథాశ్రమము మనం నిలబెట్టేద్దాం అందరం కలిసి. ప్రతి ఒక్కరి పేర్లు నేను రాస్తున్నాను, ఎవరి పేర్లు వదిలిపెట్టట్లేదు. ఫేస్బుక్లో తర్వాత యూట్యూబ్లో పెడుతున్నాము. మరి ఎవరైనా సహాయం చేయడానికి ఇంకా ముందుకు వస్తే వారి వాళ్ళ పేర్లు వారి వాళ్ళు వీలై ఎవరైనా ఫొటోస్ దిగితే ఫోటోలు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి చూడండి, చూసి ఈ స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమం నిర్మాణానికి ప్రతి ఒక్కరు తోడ్పాటును అందించి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.
సరిపోతుందా? గొడవ దొద్దిలే పాట గొడవ కాదు కాదు.
నానా రే చూడు చూడు, హాయ్ స్ఫూర్తి చూడు నాన్న, హాయ్ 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 హాయ్.
చూడు, స్ట్రైట్ చూడు విరాజ్, బాబాయ్ చూడు.
బాగుంది బాగుంది బాగుంది, thank you
రాజు, అలా అక్కడ చూడు, అక్కడ చూడు. మమ్మీ మమ్మీ
అన్న.
పిల్లలకు కొంచెం అమ్మ
ఏం చెప్తావా?
కన్నా ఇంకా చాలు. Love you. అమ్మ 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 వస్తున్నా అమ్మ. సరే చెప్పు అందరికి లవ్ you. అందరికి ముద్దు పెట్టు.
బాయ్.
నేను పెడతాను.
అమ్మా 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 అమ్మా.
సరే బాయ్ చెప్పు.
అం- అందరూ thank you.
బాయ్.
వద్దంట. రావా ఇంటికి? మళ్ళీ వచ్చి ఆడుకుందాంలే అన్న వాళ్ళతో. అన్న వాళ్ళు స్కూల్కి వెళ్తారు, స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ వచ్చి ఆడుకుందాం, సరేనా?
మళ్ళీ వస్తా సాయంత్రం నాలుగు గంటలు.
ఓ
ఇప్పటికి బాయ్ చెప్పు. బాయ్.
వస్తుంది. ఖాళీ ప్లేస్ ఇదంతా మనకి.
పైన దీన్నే పెంచుకుంటారు.
దాన్ని కింద పైన వేస్తున్నాను. ఉమ్.